ఒరేయ్ భీముడు, నీ వంటకి నేను ఫిదా అయిపోయాన్రా. అబ్బబ్బబ్బా, ఏం రుచి ఏం రుచి, అమోఘం. నేను గనక బ్రతికుంటే నిన్ను రెండో పెళ్లి చేసుకునేదాన్ని.
అనగనగా దండకారణ్యంలో ఒక దయ్యం ఉండేది. దానికి తిండి పిచ్చి బాగా ఎక్కువ. పట్నం వెళ్ళాలంటే చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలందరూ ఆ అరణ్యం గుండా వెళ్లాల్సిందే, వేరే మార్గం లేదు. అలా వెళ్లే వాళ్ళందరినీ తిండి దయ్యం అడ్డుపడి వాళ్ల దగ్గర ఉన్న తినుబండారాల్ని లాక్కొని తినేసేది. తిండికి సంబంధించిన వస్తువులు మాత్రమే లాక్కొని తమని వదిలిపెట్టేస్తున్నందుకు ప్రజలు ఒక రకంగా ఆనందించేవారు. ఒకసారి చిక్కవరంకి చెందిన ఒక పెళ్లి బృందం పెళ్లిసారె తీసుకుని అడవి గుండా వెళ్తూ ఉండగా దయ్యానికి కమ్మని వాసన తగిలి వాళ్ల ముందుకు ఉరికింది. వాళ్లు భయపడుతూ ఉండగా,
ఒరేయ్, నేను మిమ్మల్ని ఏం చెయ్యనురా, నా గురించి మీకు తెలియదనుకుంటాను. ఏదో వచ్చి పోయే వాళ్ళ దగ్గర తిండి తిని వదిలేస్తాన్రా బాబు. కావాలని నా మీద బ్యాడ్ రూమర్స్ క్రియేట్ చేసి నన్ను నెగిటివ్ చేశారు. మీ బండిలో కమ్మని వాసన నోరూరిస్తుంది. మీరు తెచ్చుకున్న ఫుడ్డు నాకు ఇచ్చెయ్యండి
అంటూ అడిగింది తిండి దయ్యం.
ఒసేయ్ తిండిపోతుదయ్యమా, అవకవక నా కూతురికి పెళ్ళయింది. దాని అత్తగారింటికి సారె తీసుకెళ్తుంటే ఎదురు రాకూడదని తెలీదా నీకు?
ఒరేయ్, నేను దయ్యాన్నిరా, కనీసం భయపడి రెస్పెక్ట్ అయినా ఇవ్వండిరా బాబు. నేను నీకు ముందే చెప్పానుగా, నాకు తిండంటే విపరీతమైన పిచ్చి, కాబట్టి వదిలే ప్రసక్తే లేదు
అని గట్టిగా చెప్పింది.
నీకు తిండంటే అంత పిచ్చైతే ఇలా అందరి మీద పడి తినటం సరైన పద్ధతి కాదు. నీకొక సలహా ఇస్తాను, దాన్ని నువ్వు ఆచరిస్తే నీ తిండి నీకు దక్కుతుంది. నీ వల్ల మాలాంటి వాళ్ళకి ఇబ్బంది తప్పుతుంది
అన్నాడు పెళ్లి కూతురి తండ్రి.
సరే, అదేదో తొందరగా చెప్పరా
అని అడిగింది తిండి దయ్యం.
చిక్కవరం గ్రామంలో భీముడు అనే వంటవాడున్నాడు. వాడు ఎటువంటి వంటైనా అవలీలగా వండేస్తాడు, అమృతంలా చేస్తాడు. నీకు వాడే కరెక్ట్ మొగుడు. శుభకార్యాలకు లడ్డూలు, అరిసెలు, సున్నుండలు, జంతికలు, street food, fast food, Chinese, Italian, అబో ఎన్నో రకాల వంటకాలు చేయడంలో వాణ్ణి మించిన వాడు లేడనుకో. నువ్వు వెళ్ళి వాణ్ణి పట్టుకో, ఇక నీకు తిండి వెతుక్కునే బాధే ఉండదు.
అని చెప్పాడు పెళ్లి కూతురి తండ్రి. అతని మాటలు దయ్యానికి బాగా నచ్చాయి. ఆగమేఘాల మీద చిక్కవరం వెళ్లి భీముడి ఇంట్లో వాలింది. భీముడు చాలా మెతక మనిషి. చుట్టుపక్కల ఊళ్లలో అందరికీ రకరకాల వంటలు తయారు చేసి పెట్టేవాడు. ఆ పనిలో అతని భార్య బేబమ్మ కూడా సాయపడుతూ ఉండేది.
ఆ రోజు ప్రెసిడెంట్ గారి మనవరాలు పుట్టినరోజు. అందుకని ఇంట్లో బోలెడన్ని వెరైటీ వంటలన్నీ వండిపెట్టాడు భీముడు. ఇంటికొచ్చిన తిండి దయ్యం వాటన్నింటినీ చూసేసరికి వెర్రెక్కిపోయింది. భీముడు వండిన ఫుడ్ తీసుకెళ్లడానికి ఆటో కోసం బయటికెళ్లాడు. బేబమ్మ కూడా కూరగాయలు తెచ్చుకుందామని సంతకెళ్ళింది. ఎవరూ లేకపోవడంతో వండిన ఫుడ్ ముందు కూర్చుని అన్నింటినీ ఆబగా తినేసి అటకపైకెక్కి నిద్రపోయింది తిండి దయ్యం. ఆటోతో ఇంటికొచ్చిన భీముడికి వండిన ఫుడ్ ఒక్కటి కూడా లేకపోవడంతో ఆశ్చర్యపోయాడు. గదులలో వెతికాడు. ఎక్కడా ఏమీ కనిపించలేదు. కూరగాయలతో ఇంటికొచ్చిన భార్యతో
బేబమ్మ, ప్రెసిడెంట్ గారి కోసం చేసిన వంటలు ఒక్కటి కూడా కనిపించట్లేదు. గిన్నెలన్నీ ఖాళీగా కనిపిస్తున్నాయేంటి?
అంటూ అడిగాడు. అదే నాకు కూడా అర్థం కావటం లేదు అంటూ చెప్పింది బేబమ్మ. సమయానికి ఫుడ్ పంపించలేదని ప్రెసిడెంట్ గారి చేత చీవాట్లు తిన్నాడు భీముడు. ఆ సాయంత్రం ఊరి మునసబు గారి కోసం సున్నుండలు అరిసెలు చేసి పెట్టాడు. ఆ రాత్రి మళ్లీ తిండి దయ్యం అటకదిగి వాటన్నింటినీ తినేసింది. తెల్లారాక బేబమ్మ చూసి మిఠాయి బుట్టలన్నీ ఖాళీగా ఉండడంతో లబోదిబోమంటూ భర్తని లేపి చెప్పింది. అప్పుడు భీముడు,
వేసిన తలుపులు వేసినట్టే ఉంటున్నాయి. చేసిన లడ్డూలన్నీ ఎవరు తిన్నారు? అంటే ఈ పని చేస్తుంది మనుషులు కాదు, ఏ దయ్యమో అయ్యుంటుంది.
అమ్మో దయ్యమా అని బేబమ్మ ఆశ్చర్యపోతూ ఉండగా అటక మీద నుండి తిండి దయ్యం కిందకు దిగి,
ఒరేయ్ భీముడు, నీ వంటకి నేను ఫిదా అయిపోయాన్రా. అబ్బబ్బబ్బా, ఏం రుచి ఏం రుచి, అమోఘం. నేను గనక బ్రతికుంటే నిన్ను రెండో పెళ్లి చేసుకునేదాన్ని. ఫైనల్గా మీ క్యూట్ కపుల్కి నేను చెప్పొచ్చేదేంటంటే, ఫుడ్ మొత్తం నాకే వండాలి, అన్నీ నాకే చేసి పెట్టాలి. లేదంటే మీరిద్దరూ రెస్ట్ ఇన్ పీస్ అవుతారు.
అని బెదిరించింది. గత్యంతరం లేక భీముడు ప్రతిరోజూ వంటలు చేసి తిండి దయ్యానికి పెట్టసాగాడు. దాంతో ఇల్లు కట్టుకుందామని భీముడు దాచుకున్న డబ్బులన్నీ ఖర్చయిపోయాయి. ఆ తిండి దయ్యాన్ని ఎలా వదిలించుకోవాలా అని ఆలోచిస్తుండగా ఒకరోజు భీముడి స్నేహితుడు రంగయ్య స్వీట్స్ కావాలి, కాస్త చేసి పెడతావా అని అడిగాడు.
ఒరే రంగయ్య, మా ఇంట్లో ఒక తిండి దయ్యం తిష్ట వేసుకుని కూర్చుంది. రోజు దానికే చేసి పెట్టాల్సి వస్తుంది. దాంతో పడలేకపోతున్నాను
అంటూ బాధపడ్డాడు భీముడు.
మరేం పర్వాలేదు, నేను చెప్పినట్టు చెయ్యి. ఆ తిండి దయ్యం బెడద నుండి తప్పిస్తాను నిన్ను
అంటూ చెప్పాడు రంగయ్య. కొన్ని మోషన్ టాబ్లెట్స్ భీముడికిచ్చి వాటిని మిఠాయిలలో కలిపి తిండి దయ్యానికి పెట్టమని చెప్పాడు. భీముడు ఆ విధంగానే చేశాడు. ఆ మోషన్ టాబ్లెట్స్ కలిపిన మిఠాయిలు కూడా వదలకుండా తినేసింది తిండి దయ్యం. మర్నాడు రంగయ్య దగ్గరికి వెళ్ళి,
ఆ మోషన్ టాబ్లెట్స్ కలిపిన మిఠాయిలు కూడా వదలకుండా తినేసింది ఆ దయ్యం. ఇక అది నన్ను వదిలిపెట్టదు. నీకు దాని పీడ వదిలేలా చేస్తాను, పద మీ ఇంటికి పోదాం
అని చెప్పి భీముడితో కలిసి బయలుదేరాడు రంగయ్య. ఇంటికెళ్లాక రంగయ్య భీముడితో,
భీమయ్య, వంటలలో నీది అందవేసిన చెయ్యి. నాకు కొన్ని ఫ్రూట్ జ్యూస్లు కావాలి, చేసిస్తావా
అంటూ అడిగాడు. తప్పకుండా చేసిస్తానని చెప్పి తయారు చేసి వాటిని సీసాలలో పోస్తుండగా,
పూర్తిగా నింపకు, సగమే నింపు, మిగిలిన సగంలో నీళ్లు కలుపుకొని తాగుతాం
అని చెప్పాడు రంగయ్య. భీమయ్య అలాగే చేశాడు. అప్పుడు హఠాత్తుగా తిండిదయ్యం కిందకి దూకి,
నీకు చెప్తే అర్థం కాదా? ఎవరికి ఏం చేసివ్వద్దు అన్నాను కదా
అని గట్టిగా అరిచింది. అప్పుడు ఒక్కసారిగా పక్కనే ఉన్న రంగయ్యని చూస్తూ,
నువ్వా? ఒరే పనికి మాలినోడా, నీ వల్లే కదరా ఇలా అయ్యాను. దయ్యమయ్యాక కూడా మళ్ళీ నీ ఎంట్రీ ఎంట్రా నాకు.
అప్పుడెప్పుడో పెళ్లి చూపుల్లో చూశాను, ఇప్పుడు కొంచెం బొద్దుగా తయారయ్యావు.
ఏరా, మీ మనుషులు ఇంకా మారరా? దయ్యాల్ని కూడా బాడీ షేమింగ్ చేస్తారేంట్రా?
ఒసే చదువురని మొద్ద, నేను ఏదో కొంచెం ఒళ్ళు చేసావంటే బాడీ షేమింగ్ అంటావేంటి? ఒరే, అది దయ్యంరా, దాంతో కామెడీ ఏంట్రా నీకు? ఒరే భీముడు, ఈ బ్యూటీ మనకు బాగా కావలసిన మనిషి లేరా, అందుకే అంత చనువు. నాకిక్కడ ఎకరం తడుస్తుంది ఆ దయ్యాన్ని చూస్తే.
అప్పుడు రంగయ్య భీముడి చెవిలో ఇలా చెప్పాడు.
నువ్వాగరా బాబు, దీన్ని ఎలా బంధించాలో నాకు తెలుసు. ఇదిగో చూడు గజలక్ష్మి, నేను నీకు ఒక డ్రింక్ ఇస్తాను. అది గబగబా తాగేస్తే బోలెడన్ని వెరైటీ వంటలన్నీ మా భీముడి చేత చేయించి నీకు పెట్టిస్తాను.
నిన్ను నమ్మలేను రంగయ్య, నన్ను మళ్ళీ మోసం చేస్తావు.
చూడు చిట్టి తల్లి, దీన్ని welcome drink అని అంటారు. హోటల్లో ఇది ఇస్తారు. దీన్ని తాగితే ఇంకా ఎక్కువ ఆకలి వేసి నువ్వు బాగా తింటావు.
అప్పుడు తిండిదయ్యం సీసా లోపల జ్యూస్ ఎలా తాగాలని ఆలోచిస్తుండగా,
ఎందుకంతలా ఆలోచిస్తున్నావు? సీసాలోకి దూరి ఆ జ్యూస్ అంతా జుర్రుకో
అని సలహా ఇచ్చాడు రంగయ్య. తిండిదయ్యం ఏమీ ఆలోచించకుండా సీసాలోకి దూరింది. వెంటనే రంగయ్య ఆ సీసాకు మూత బిగించేశాడు.
ఒరే రంగయ్య, మళ్ళీ నన్ను మోసం చేస్తావు కదరా, నిన్ను వదలన్రా.
రంగయ్య దాన్ని తీసుకెళ్లి పారుతున్న నదిలో విసిరేసి వచ్చాడు.
అసలు ఆ దయ్యానికి నీకు ఉన్న సంబంధం ఏంట్రా
అని అడిగాడు భీముడు.
అది తెలియాలంటే ఆడియన్స్ ఈ వీడియోని లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి. ఆగలేక అడుగుతున్నా, చెప్పరా బాబు. Stay tuned. వచ్చే పార్ట్లో రంగయ్య గజలక్ష్మిల ఫస్ట్ మీట్.